ఏదైతే రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్లో ఎంఆర్ఓ, రంగారెడ్డి జిల్లా abdullapurmet MRO దగ్గర కొంతమంది 190 ప్లాట్లకు సంబంధించి ఏదో ఇబ్బంది జరిగింది, అవకతవకలు జరిగాయని బాధితులు అక్కడికి చేరిన పరిస్థితి. రంగారెడ్డి జిల్లా abdullapurmet MRO కంప్లైంట్ చేసిన పరిస్థితి. ఇదే అంశం పైన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఆర్డీఓ వెళ్లారని సమాచారం అందుతున్నది. తను ప్రస్తుతం ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, చెప్పండి అసలు ఏం జరిగింది అక్కడ రంగారెడ్డి జిల్లా abdullapurmet మండలంలో పసుమాముల గ్రామంలో సర్వే నెంబర్ 407, 408, 412లో 19 ఎకరాలలో ఉన్న భూమిని ఏదో కొంత అవకతవకలు జరిగాయి, అక్కడ ప్లాట్లు డబల్ చేస్తున్నారని
ఏమి అవకతవకలు ఏం జరగలేదు. సర్వే కొరకు వాళ్ళు డిఆర్టీ నుంచి బ్యాంకు నుంచి లెటర్ వస్తే సర్వే చేయించినాము అంతే. దాని మీద ఏమైనా గ్రీవెన్స్ ఉంటే పిటిషన్ ఇవ్వమన్నాము. అవకతవకలు ఏం జరిగినాయి దాంట్లో?
అంటే వాళ్ళ ఆరోపణ బాధితులు చేస్తున్నది సార్ అక్కడ.
వాళ్ళు బాధితులు చేస్తే లేదు, వాళ్ళు ఏదైనా ఉంటే కోర్టుకు పోవాలి, వాళ్ళు ఏదైనా ఉంటే డైరెక్షన్ తెచ్చుకోవాలి. మేము బ్యాంకు నుంచి లెటర్ వచ్చినందుకు సర్వే చేశారు, అంతకంటే ఎక్కువ మేమేం చేస్తాం దాంట్లో?
అంటే అక్కడ వాళ్ళు ప్రధానంగా అంటున్నది ఏంటంటే సార్, 15 ఎకరాల భూమిని పాస్బుక్ లో ఎక్కించుకొని బ్యాంకు లోన్ తీసుకున్నట్టు తెలిసింది అంటున్నారు.
అవును, ఆయన మీద కంప్లైంట్ చేయొచ్చు కదా వాళ్ళు. ఇప్పుడు ఎవరైతే చీట్ చేసి అమ్మాడో ఇంతమంది ఉన్నప్పుడు కంప్లైంట్ చేయాలి కదా.
మొత్తానికి ఆర్డీఓ గారు స్పందించారు. ఆర్డీఓ గారు దీని మీద చర్యలు తీసుకుంటాము, నిజానిజాలు బయట పెడతామన్నారంట.
డెఫినెట్ వాళ్ళ గ్రీవెన్స్ ఏముందో రైటింగ్లో ఏమన్నాము, గ్రీవెన్స్ ఉంటే దాని ప్రకారంగా కోర్టు డైరెక్షన్ ఏముంటే అది ఇంప్లిమెంట్ చేస్తాం.
ఏంటి విషయాలు అసలు?
ల్యాండ్ అది కోర్టులో నడుస్తుంది, బ్యాంకుకు ప్లాట్ ఓనర్స్ వాళ్ళకి సంబంధము. కేసు నడుస్తుంది కదా కోర్టులో, ఆ కోర్టు డైరెక్షన్ ఏముంటే అది ఇంప్లిమెంట్ చేస్తాం.
Right sir, thank you.